బంజారాహిల్స్ స్టార్ హాస్పిటల్లో పక్షవాత చికిత్స కేంద్రం ప్రారంభమైంది. హైదరాబాద్ బంజారాహిల్స్ రోడ్ నంబర్ టెన్లోని స్టార్ హాస్పిటల్లో నేడే వారి నూతన స్టార్ కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్కు శుభావిష్కరణను గావించారు. దీంతో జంట నగరాలు తదితర సమీప ప్రాంతాల వారికి, ఉభయ రాష్ట్ర ప్రజలకు పక్షవాత రోగ నిరోధ చికిత్స విధి విధానాల్లో గొప్ప ఉపశమన కేంద్రం అందుబాటులోకి వచ్చినట్లయింది. పక్షవాత కారణంగా మన దేశంలో లక్షలాది మంది సమయానికి తగిన వైద్య సదుపాయాలు లభ్యం కాక అనేక శారీరక, కుటుంబపరమైన ఇబ్బందులను ఎదుర్కోవటమే కాక అకాల మరణాలకు గురవుతున్నారని డాక్టర్లు తెలిపారు.
కేర్ సెంటర్ ప్రారంభం సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, పక్షవాతం లక్షణాలు వెంటనే ఐడెంటిఫై చేయాలి. సో పక్షవాతం అనేది ఏ వయసులో అయినా రావచ్చు, పెద్దవాళ్ళకే కాదు చిన్న వయసులో అయినా రావచ్చు. సో పక్షవాతం లక్షణాలు ఎవరిలో అయినా కనపడితే వెంటనే సాధ్యమైనంత త్వరగా కాంప్రహెన్సివ్ స్ట్రోక్ కేర్ సెంటర్ కనుక రీచ్ అయితే సో దానికి సంబంధించిన ఎఫెక్టివ్ మేనేజ్మెంట్ అనేది జరగటం జ- జరుగుతుంది. అండ్ పక్షవాతం మనకు తెలిసినట్టుగానే చాలా డెబిలిటేటింగ్, డిజేబులింగ్ డిజార్డర్. ఒక్కసారి సరిగ్గా ట్రీట్మెంట్ జరగకపోతే మెదడు లోపల రక్త కణాలు అనేవి చనిపోతే దాన్ని మళ్ళీ ఎన్ని వైద్యాలు చేసినా వెనక్కి తీసుకురాలేము. సో టైంకి ట్రీట్మెంట్ చేయగలిగితేనే దానికి సంబంధించి ఎఫెక్టివ్ అవుట్కమ్ ఉంటుంది. సో సాధ్యమైనంత త్వరగా హాస్పిటల్కి రాగలిగితే ఇంజెక్షన్ల ద్వారానా, లేకపోతే క్లాట్ రిమూవల్ ద్వారానా, లేకపోతే స్టెంటింగ్ ప్రొసీ థ్రాంబెక్టమీ ప్రొసీజర్ ద్వారానా అక్యూట్ మేనేజ్మెంట్ అనేది చేయటం జరుగుతుంది. రెండు, ఒకసారి పక్షవాతం వచ్చిన తర్వాత ముఖ్యమైన విషయం మళ్ళీ మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటాయి. సో మళ్ళీ మళ్ళీ రాకుండా ఉండటానికి కూడా ప్రివెంటివ్ థెరపీస్ అంటే కెరోటిడ్ స్టెంటింగ్ లాంటిది కానీ, లేకపోతే బైపాస్ ప్రొసీజర్ లాంటిది కానీ చేయించడం కూడా జరుగుతుంది. సో that repeated strokes లాంటివి రాకుండా ప్రివెంట్ చేయొచ్చు.